ఏదో ఎట్టున్నావా?
అన్నా నమస్తే అన్నా.
మనము అన్న గతంలో ఏం చెప్పినాడు?
అన్నా అన్నా సామాజిక న్యాయం అని చెప్పాడు
కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కటి అందజేస్తామన్నాం.
చూడం. అన్నా
సరే, మనం ఈ 4 ఏళ్లలో ఏం అందజేయలేకపోయినప్పటికీ ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి జగనన్న కానుకని ఒకటి కిట్ ఒకటి రెడీ చేశారు మనోళ్ళు.
అన్నా వచ్చింది. అవును. అన్న
దాంట్లో ఏమేమి ఉన్నాయి, ఏంది కథ, ఏమి సామాజికంగా ఉన్నాయి, ఏమేమి అవసరాలు ఉన్నాయి దాంట్లో ఏందనేది మనం ఒక చిన్న ఇది చూద్దాం.
అంత అన్న. ఇప్పుడు ఇది ప్రతి ఒక్కరికి ఇస్తారన్న ఈ కిట్?
ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే.
రాష్ట్రం మొత్తం పిల్లలకి కూడా ఇట్లాంటి కిట్లు
ఏ అవసరం ఏముంటాయి చూద్దాం ఉండు బా, చూద్దాం ఉండు.
చూద్దాం అన్న. అన్న
మా నాన్న మాట్లాడిన మాటలే వేసి కొడతారు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు.
అవునా?
మనకే సిగ్గేస్తుంది ఇప్పుడు.
మరి ఏందన్నా ఇది?
సరే చూద్దాం ఉండు.
చూద్దాం అన్న.
ఎక్కడ చూసినా అక్కడ ఫోటోలు కనిపిస్తాయి. అయ్యా, ఈ మాదిరిగా పబ్లిసిటీ చేసుకోవడం చూస్తా ఉంటే ఈ
చూడా, ఇప్పుడు
ఏందన్నా అది?
సిద్ధం జగనన్న కానుక, ఇప్పుడు అది కిట్టు ఇప్పుడు ఓపెన్ చేస్తాం.
సిద్ధము అన్న కిట్టు ఓకే. అన్న చూశాను చిల్లర.
డబ్బు చూసావు కదా, చిల్లర కావద్దు ఇప్పుడు, చిల్లర అవసరంలా.
కావాలి కావాలి. లేకపోతే ఓట్లు ఎవరు వేస్తారు? ఎవరు వేస్తారు?
ఎవరేస్తారో మన ఎన్వలప్లో పెట్టి అఫీషియల్ ఏది చేసినా కూడా పర్ఫెక్ట్గా ఉండాలా.
అన్న అన్న
ఒక అవినీతి చేసినా మనం ఇటు ఏదన్నా పంచినా అన్నీ కూడా
ఆ లెక్క చెప్పే మనం గొర్రెలతో ఓట్లు వేయించుకోవాలి, ఓట్లు వేయించుకోవాలి.
గొర్రెలతో ఓట్లు వేయించుకోవాలా. సరే చూద్దాం ఇప్పుడు మళ్ళా ఉండు.
చూద్దాం అన్న.
కిట్టు
5 సంవత్సరాలలో ఆయన చేసిందేమీ లేదు,
ఏం లేదు, ఏం పెరిగినారా ఇప్పుడు ఇది ఇచ్చినాం కదా, ఇంకేం కావాలి మీకు?
పెరిగినారా?
ఇప్పుడు దాంట్లో ఉండేటి సరిపోవు మీకు ఓటేసేదానికి.
అంతేకన్నా. ఏందో చాలదేంటి?
చూడు,
మనకిచ్చిన భద్రత ఏమీ లేదు.
ఇదో ఇంతకన్నా భద్రత ఇంకెవరిచ్చారో, ఇంత భద్రతగా ఎవడిచ్చాడో?
ఎవరు ఇస్తారన్నా అంత భద్రంగా అన్ని పెట్టిచ్చాడు? ఎవడెవడు ఎవరు సమస్య లేదు, ఎవరు లేదన్నా.
సమస్య ఎవరన్నా సాహసం చేస్తారా పోనీ? మరి
కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి ఏమంటాడు? ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
నేను అదే అడుగుతాను, మేము కూడా చెప్తాను అదే.
అన్నా
మాకు ఒక అవకాశం ఇవ్వండి ఇవ్వండి అన్నాము, ఇచ్చినారు. మళ్ళా కూడా అవకాశం ఇవ్వండి, 30 సంవత్సరాల పాటు మేమే ముఖ్యమంత్రిగా ఉండాలనే కదా చెప్తాందే.
అదే చెప్తున్నాం,
అది తలకాయలో పెట్టుకునే కదా మేము ఈ భారత చెప్తుంది.
ఇవన్నీ చేసేది. అన్న
ఈ చిల్లరలు అంట ఇవన్నీ ఇట్లా ఎందుకని ఇప్పుడు ఇదే దీంట్లో చూడు, ఇప్పుడు చూడు,
అన్న
ఈ పరిస్థితులు మారాలి.
ఇప్పుడు ఇది అవసరం లేకపోతే
ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి
ఓ
పల్లీలు ఇప్పుడు మందు ఇచ్చినాము,
విశ్వసనీయత అన్న పదానికి
స్టఫ్
మందు ఇచ్చినప్పుడు నీకు స్టఫ్ అక్కర్లా.
స్టఫ్ ఓ అన్న అన్న స్టఫ్ ఉండాలి ఉండాలి.
మందు కొట్టినావో, మందు కొట్టినాక ఏం చేస్తావో, స్టఫ్ అది మందు అయిపోయింది.
అయిపోయింది.
మందు అయిపోయినాక ఇంకేం ప్యాక్ ఆడుకోవా, ఆడుకోవాలా లేదా?
ప్యాక్ ఆడుకోవాలా? ఉండాలి ఉండాలి ఉండాలి.
ఇప్పుడు అదే ఇప్పుడు చూడు,
అర్థం రావాలి.
విలువలతో కూడిన రాజకీయాలు రావాలి. ఒక
పేక ముక్క
ఓయ్
రాజకీయ నాయకుడు ఫలానా
ఇప్పుడు మందు కొట్టినావు, పేక ఆడుకో.
అన్నో ప్యాకెట్కో
నీకు ఏమన్నా తెచ్చుకునే దానికి డబ్బు ఉండే, డబ్బు ఇచ్చా, చిల్లర ఇచ్చిమి, ఇంకేం కావాలా చూడుగా.
డబ్బు ఉంది, చిల్లర.
చేస్తాను అని చెప్పి మైకు పట్టుకొని చెప్పి మేనిఫెస్టోలో అది పెట్టి ప్రజలను ఓటడిగి గెలిచి
చూడ మన మాటలే మనకేసి దుబ్బుతారు.
ఏందన్నా పాన్ పరాగు?
వీళ్ళే పానుపురాకు మందు కొట్టినాక పేక ఆడేటప్పుడు పానుపురాకు వేసుకోవా, గుట్కాలు వేసుకోవా?
పాన్ పరాగు కావాలి అన్న, కావాలి వేసుకుంటానంటారు.
గుట్కా మనోడు రోజు వేసుకుంటానే ఉంటాడు కదా. ఓడు గుట్కా ఓడు. చూడు ఇప్పుడు గుట్కా ఇచ్చినాము
ఆ తర్వాత రాజకీయ నాయకుడు ఆ పనులు చేయకపోతే తన పదవికి తాను
ఇచ్చినా.
అంతే. నువ్వు బీడీ కట్ట, నువ్వు ముందు అవుతావు బా.
ఇదేందన్న బీడీ కట్టలాగుంది? అరే
ముందు అయ్యేటప్పుడు దమ్ము కొట్టవా?
దమ్ము కొట్టాలిగా, దమ్ము కొట్టాలి, కొట్టాలి.
దమ్ము కొడతావు. దమ్ము కొట్టినప్పుడు పానుపురాకు ఇవా వేస్తావు, కావాలి కదా.
పాన్ పరాగ్ కావాలి కావాలి కావాలి.
చూడు
రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొని రావాలి. అప్పుడే
ఇప్పుడు అది
ఇదేందన్నా? అదే ఓరి అన్నా అన్నా
సిద్ధం ప్యాకెట్లు నిరోధులు. ఇప్పుడు నువ్వు ముందు అవుతుంది, పేకాడుకుంటువి, నిద్రపోయే ముందు ఏం చేస్తావో ఇది అవసరమే కదా నీకు.
ప్యాకెట్ పెడుతుంది కావాలి కావాలి.
సామాజిక న్యాయం అంటే ఇది
ఇదా అన్న చెప్పేది ఎప్పుడు?
అన్న చెప్పింది. ఇప్పుడు నిద్రపోయేటప్పుడు ఊరికే నిద్రపోరు కదా, అందుకని చెప్పి అయ్యి ఆ వాటిలో కూడా మన ఈ మూడు రంగులు ఉంటాయి నిరోధుల్లో.
నిద్రపోం. సామాజిక న్యాయం అంటే ఇదా అన్న? మూడు రంగులు ఉంటాయి, మూడు రంగులు, మూడు బుడగలు, తెలుపు, పచ్చ, ఆకుపచ్చ, మూడు బొగ్గలు.
ఇద్దా బులుగు, తెలుపు, ఆకుపచ్చ, మూడు రంగులు, మూడు ప్యాకెట్లు, మూడు బుడ్లు వేసుకో కొత్త ఉండు.
అన్న సూపర్ అన్న.
ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి విశ్వసనీయత అన్న పదానికి అర్థం వస్తుంది.
చూడు
ఈ చెడిపోయిన ఈ రాజకీయ
ముందేంది 3 క్యాపిటల్స్.
అన్న 3 క్యాపిటల్ ఇంకేందన్న గోల్ చేస్తారు అందరూ 3
ఇంకెందుకు ఇప్పుడు 3 రాజధానులు అంటే 3 రాజధానులు రెడీ చేసి పంపించుతీమి.
ఇంకా రాజధాని రాజధాని అని ఏడుస్తారంటే తెలుగుదేశం జనసేన వాళ్ళు 3 రాజధానులు ఇచ్చాడు కదా.
ఇంకా రాజధాని రాజధాని అనేది వీళ్ళు ఎందుకు ఏడిచేది? ఇచ్చాం కదా, ఇచ్చినాం కదా. చూడు
వ్యవస్థలోకి మార్పు రావాలి అని అంటే అది మీ అందరితోనే సాధ్యము అన్న సంగతి ఎవరూ కూడా మర్చిపోవద్దని నేను అడుగుతా ఉన్నా.
అది అన్న ఏంటంటే ఇది చూడు ఇప్పుడు
మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎన్నిక రోజు వచ్చేసరికి ప్రతి గ్రామానికి మూటలు మూటలు డబ్బులు పంపిస్తాడు.
ఏందన్నా
ఎవరు పంపించారో, ఎవరు పంపించారో అదే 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 ఇప్పుడు చూడు
ఎవరు తెలుగుదేశం వాళ్ళు తిడుతున్నాడు అన్న.
అవినీతితో బాగా సంపాదించాడు, సంపాదించిన డబ్బును గ్రామాలకు పంపిస్తాడు. పంపించి ప్రతి చేతిలోనూ 3000 రూపాయలు డబ్బు పెట్టే కార్యక్రమం చేస్తాడు.
ఎంత 3000 కాదు, ఎంత ఇచ్చినావు చూడా?
ఈ 5 సంవత్సరాలలో ఆయన చేసిందేమీ లేదు,
అది 5000 అన్న,
5 కాదు ఇంకా ఎక్కువే ఉంటుంది చూడు.
మనకిచ్చిన భద్రత ఏమీ లేదు.
1 2 3 4 5 6 7 8
కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి ఏమంటాడు?
10,000
9
ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
ఉన్నది అన్నావు.
9.
9
ఇప్పుడు 9,000 లెక్కిచ్చిమి, నీకు ముందు ఇచ్చితిమి.
మంది ఇచ్చింది, ప్యాక్ ఇచ్చింది, స్టఫ్ ఇచ్చింది,
ముందు అయిన తర్వాత ప్యాక్ ఆడుకునేదానికి ప్యాక్ ఇచ్చితిమి, సిగరెట్ ఇది బీడీ ఇచ్చితిమి, స్టఫ్ ఇచ్చితిమి, సిద్ధం ప్యాకెట్లు ఇచ్చితిమి.
సిద్ధం ప్యాకెట్లు ఇచ్చింది.
ఇంకా ఏమి కావాలా?
ఇంకేం కావాలన్నా?
ఇంక ఏమి నీకు సామాజిక ఇది జరగాలి, నీకు న్యాయం జరగాల?
ఇంకేం కావాలన్నా?
బ్రహ్మాండంగా ప్రతి ఒక్కటి అన్న ఆలోచన చేసుకొని ఆ మాదిరి పంచుతున్నాడు.
అన్న
వీళ్ళు ఎందుకు గోల్ చేస్తారా? పూర్తిగా అక్కడ చూద్దాం ఉండా.
ఇది కథ. ఇంకేం కావాలి మీకు? నేను ఇప్పుడైనా సరే ఏం చెప్తానంటే మనం ఎట్టయినా గెలుస్తాం, అది వేరే విషయం.
ఈ అన్న గెలుస్తాం, అది వేరే విషయం.
ఎందుకంటే ఇప్పుడు ఇచ్చినాము, రాబోయే రోజుల్లో ఇంకా వెరైటీ వెరైటీగా ఇస్తాం.
ఇస్తాం ఇస్తాం.
అర్థం కాలా?
ఇప్పుడే రాలా, ఇప్పుడే ఇచ్చినాం.
ఇప్పుడు నోటిఫికేషనే రాలా. సరే మనం హెచ్చరించినాం, మేము ఉన్నాంరా, మీకు ఇబ్బంది లేదు, ముందు ఇచ్చాం, అవి ఇచ్చాం, ఏమన్నా ఇచ్చాం, నీకు కావాలంటే జరుగుతాయి అటగడక.
అవును, అవి ఇస్తాం. అంతే అన్న.
నువ్వు ఆ మందల్లోనే ఉండు, నువ్వు అంతా ఈ పంచు పోయి నువ్వు
అన్న ఒక చిన్నది, నాకు ఒక 10 కిట్లు కావాలన్నా.
తీసుకో, 10 కాదు 20గా ఎత్తుకోబో.
10 అన్న. ఓకే అన్న.
నువ్వేంటంటే మనం అంతా పంచాలా,
మరి ఈ పంచితే గొర్రెలందరూ మనకే ఓట్లన్నా, మొత్తం గొర్రెలందరికీ పంచుదాం.
మనకే వేస్తారు. చీరలు పంచుతాం, కుక్కర్లు పంచుతాం, మిక్సీలు ఇద్దాం, టీవీలు ఇద్దాం, ల్యాప్టాప్లు ఇద్దాం, అవి చూసుకుంటారు.
అన్న అన్న అయ్యిద్దాం, అయ్యి ఇచ్చేసాం పిల్లలు.
అవి ఆల్రెడీ ఇచ్చేసాంలే బిల్లలో, ఇబ్బంది లే. సరే నువ్వు ఆ పని మీద ఉండిపో.
అలాగే అన్న, అలాగే.
సరే నాకు ఒక రొంత పని ఉండదా?
ఓకే అన్న, సరే అన్న.
సరే.